2 భాజనీయతా సూత్రం. ఇవ్వబడిన సంఖ్య ఒకట్ల స్థానంలో 0 లేదా 2 లేదా 4 లేదా 6 లేదా 8 అంకెలున్నచో ఆ సంఖ్య 2చే నిశ్శేషంగా భావించబడుతుంది. ఉదాహరణ చూసినట్లయితే 246లో ఒకట్ల స్థానంలో 6 ఉంది కాబట్టి 246 అనేది 2చే నిశ్శేషంగా భావించబడుతుంది. 351లో ఒకట్ల స్థానంలో 1 ఉంది, అంటే 0, 2, 4, 6, 8లో ఏది లేదు కాబట్టి ఇది 2చే నిశ్శేషంగా భావించబడదు. 0 ఉంది కాబట్టి ఒకట్ల స్థానంలో భాగించబడుతుంది. 789లో 9 ఉంది కాబట్టి భాగించబడదు. 312లో ఒకట్ల స్థానంలో 2 ఉంది కాబట్టి 312 2చే నిశ్శేషంగా భాగించబడుతుంది. సరి సంఖ్యలన్నీ 2చే నిశ్శేషంగా భాగించబడతాయి.